ఒకరోజు బట్టలు నేసే వ్యక్తి కొత్తగా నేసిన అందమైన తలపాగాను తీసుకుని రాజు దర్శనానికి వచ్చాడు. మహారాజా, ఈ తలపాగాను మీరు కొనుగోలు చేయాలి. ఇది రాజులకే సరిపోయే మహా విలువైనది అన్నాడు అతను. రాజు చిరునవ్వు చిందిస్తూ అడిగాడు, అంత విలువైనదా? దాని ధర ఎంత? రాజా, దీని ధర వెయ్యి వరహాలు అన్నాడు అతను. రాజు కొంచెం ఆశ్చర్యపడి తన మంత్రిని పిలిచాడు. ఇది నిజంగానే అంత విలువైనదో లేదో చూడు అన్నాడు. మంత్రి తలపాగాను పరిశీలించి, మహారాజా, ఇది సాధారణమైనదే, అంత విలువ కాదేమో అన్నాడు. అదే సమయంలో అతను మృదువుగా చెప్పాడు, రాజా, ఈ తలపాగాను నేను నేసేటప్పుడు గొప్పవారికి సరిపోయేలా చేశాను. దీన్ని ధరిస్తే నిజమైన రాజతత్వం తెలుస్తుంది, అందుకే ధర ఎక్కువ. రాజు నవ్వి, అయితే నీ మాట నిజమో కాదో చూద్దామని చెప్పి తలపాగాను ధరించాడు. అతనికి వెంటనే రాజభవనమంతా తన వైపు చూసినట్లనిపించింది. అందరి చూపులు గౌరవంగా మారాయి. రాజు సంతోషించి, నిజమే, ఈ తలపాగా నాకు గౌరవం తెచ్చింది. వెయ్యి వరహాలు సరిపోవు, ఇంకా వంద వరహాలు ఇవ్వండి అని చెప్పాడు. మంత్రివరుడు మాత్రం ఆశ్చర్యపడి, తలపాగాలో కాదు మహారాజా, ఆ నేయగాడి మాటల్లోనే మాంత్రిక శక్తి ఉందని నిదానంగా అన్నాడు. నీతి: వస్తువు కంటే దాని విలువను చెప్పే మనిషి నైపుణ్యమే గొప్పది. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.